Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబోలో రూపుదిద్దుకుంటున్న మూవీ Coolie. క్రేజీ కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న ఈ సినిమాపై ఫస్ట్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. మే ఒకటికి రావాలనుకున్న Coolie ఆగస్టులో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఈ మూవీ నుంచి అప్డేట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా అని అటు అభిమానులు, ఇటు ఇండస్ట్రీలో జనాలు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే Coolie రిలీజ్ కాకుండానే ఓ సరికొత్త రికార్డు క్రియేట్ చేసిందని తెలిసింది. ఇంతకీ Coolie సెట్ చేసిన రికార్డ్ ఏంటి? ఓటీటీలో హైయెస్ట్ అమౌంట్ దక్కించుకున్న సినిమా అంటే Pushpa two. Icon star Allu Arjun, creative genius Sukumar కాంబోలో రూపుదిద్దుకున్న ఈ సినిమాకి ఓటీటీ రైట్స్ రూపంలో రెండు వందల యాభై కోట్లు వచ్చాయి. ఇప్పటి వరకు ఎవరూ టచ్ చేయని రికార్డ్ ఇది. ప్రభాస్ సినిమాకు ఆయా సినిమాలకు బట్టి ఓటీటీ రూపంలో దాదాపు నూట యాభై కోట్లు వస్తుంటాయి. అయితే తమిళ సినిమాలు మాత్రం ఓటీటీ రూపంలో వంద కోట్లు ఆ పైన అమౌంట్ను ఇప్పటి వరకు ఏ సినిమా దక్కించుకోలేదు. తాజాగా Coolie సినిమా ఓటీటీ రైట్స్ను ప్రైమ్ వీడియోస్ వారు నూట ఇరవై కోట్లకు దక్కించుకున్నారని సమాచారం. ఓటీటీ ద్వారా హైయెస్ట్ గా నూట ఇరవై కోట్లు దక్కించుకున్న ఫస్ట్ తమిళ సినిమాగా రజనీ సినిమాగా Coolie సినిమా సరికొత్త రికార్డు క్రియేట్ చేయడం విశేషం. దీనిని బట్టి Coolie సినిమాకు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇందులో Nagarjuna పాత్రను లోకేష్ కనకరాజ్ చాలా కొత్తగా వావ్ అనిపించేలా డిజైన్ చేశాడట. పేరుకు ఇది Rajini Kanth సినిమా అయినప్పటికీ నాగ్ క్యారెక్టర్ మాత్రం ఆడియన్స్ కి థ్రిల్ కలిగిస్తుందట. రజనీ నాగ్ మధ్య వచ్చే సీన్స్ అయితే వేరే లెవెల్లో ఉంటాయని తెలిసింది. మొత్తానికి Coolie రిలీజ్ కి ముందే సరికొత్త రికార్డులను సెట్ చేస్తుంది. మరి రిలీజ్ తర్వాత Coolie ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.